Hi hello welcome to my channel Spice and Smiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు బెండకాయ ఫ్రై అండి. పప్పులోకి సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా ఉంటుంది. చేసే విధానాన్ని చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ ఒక 3/4 కేజీ బెండకాయలు తీసుకున్నాను. దానికోసము 2 మీడియం సైజ్ ఆనియన్, ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకున్నాను. ముందుగా ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసి బాగా పోపు దినుసులు వేసేసి కరివేపాకు వేసేసాను. దానిలో ఆనియన్ పచ్చిమిర్చి వేసేసి అవి కొద్దిగా ఎర్రగా మగ్గేదాకా ఉంచాను. దీనిలో పసుపు ఉప్పు వేసానండి ఆనియన్ మగ్గడానికి. ఇంకా మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఉంచానండి. ఆనియన్ కొద్దిగా రెడ్ షేడ్లోకి మరంగానే ఈ బెండకాయ ముక్కలు వేసుకోవాలి. సో ఆనియన్ అడుగంటకుండా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. సో ఆనియన్ ఇలాగా కొద్దిగా మగ్గిన తర్వాత ఈ బెండకాయ ముక్కలు వేసేసి కొద్దిగా గంటతో తిప్పేసేసి లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉంచండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేయండి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసేసి మూత పెట్టి మిక్స్ చేసి ఉంచండి. సో దానిలో జిడ్డంతా పోయే వరకు ఇలా మూత పెట్టి ఉంచాలండి. బెండకాయలోకి కొద్దిగా జిగురు వస్తుంది. ఆ జిగురు పోయేంత వరకు మూత పెట్టి ఆ జిగురు పొంగల్ని ఇంకా మూత ఓపెన్ చేసేసి ఫ్రై లాగా చేసేసేయండి. ఇలా బెండకాయలన్నీ మగ్గిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేయండి. ఒక 2 స్పూన్స్ ధనియాల పొడి వేసి కొద్దిగా మిక్స్ చేయండి. ఈ లోపల నేను ఆయిల్లోనే గ్రౌండ్ నట్ వేపి పెట్టుకున్నానండి. దీనిలో మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అది కూడా కలిపేసి ఒక 2 స్పూన్స్ కారం వేసేసి అది కూడా మిక్స్ చేసి మూత పెట్టి ఉంచండి. ఇలా మూత పెట్టి ఉంచడం వల్ల ఈ స్పైసెస్ అన్నీ మనకి కర్రీకి పట్టి చాలా టేస్ట్ వస్తుందండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసి మూత పెట్టేసేసేయండి. ఈ విధంగా బెండకాయ ఫ్రై రెడీ అవుతుందండి. పప్పులోకైనా సాంబార్లోకి సైడ్ డిష్ చాలా బాగుంటుంది. ఈసారి ఈ విధంగా చేసి ఎలా ఉందో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను, బాయ్.